టిన్ టిన్ టిడింగ్ నేను వచ్చేసా. నేను మీ మహాలక్ష్మి. అమరావతి ఫంక్షన్కి వెళ్ళాం కదా, అక్కడ దాకా వెళ్ళి అమరావతిలో ఉన్న బుద్ధుడి విగ్రహాన్ని చూడకుండా ఎలా చెప్పండి. అందుకని చెప్పేసి నేను మా ఆయన బుద్ధుడి విగ్రహం చూద్దాము అని చెప్పేసి అమరావతి ఆ బుద్ధుడి విగ్రహం దగ్గరికి వెళ్ళాము. నాకన్నా ముందు మా ఆయన వెళ్ళేసి చూసేసి వచ్చారంట. మళ్ళీ నేనేదో ఒక పేచీ పెడతానని చెప్పేసి పద తీసుకొని వెళ్తాను అని చెప్పేసి తీసుకెళ్లారు. అయితే ప్లేస్ అయితే నిజంగా చాలా బాగుందండి, చాలా పీస్ఫుల్గా ఉంది. పిల్లలు ఆడుకోవడానికి పార్క్ ఉంది, పెద్దవాళ్ళు వాకింగ్ చేయడానికి ఒక వేలాగా ఉందన్నమాట. మనకి జనరల్గా పార్క్స్లో ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. ఇంకా అక్కడ ఏంటంటే చాలా బర్డ్స్ వచ్చినాయి, రామచిలుకలు, పావురాలు ఇవన్నీ కూడా బుద్ధుడి విగ్రహం మీద వాలి కిచ్ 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 సౌండ్లు చేస్తున్నాయి అనమాట. వినడానికి చాలా బాగుంది. అక్కడి నుంచి అమరావతి అమరలింగేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది కదా, ఆ టెంపుల్ దగ్గరకు కూడా వచ్చాము. కానీ మనం ఫంక్షన్ దగ్గరకు వచ్చి ఆ టెంపుల్ లోపలికి వెళ్ళడం ఎందుకు అని చెప్పేసి కృష్ణా నదిలో కాళ్ళు కడుక్కొని ఊరికే బయట నుంచి చూసేసి వచ్చేసాం అనమాట. మీరు ఎప్పుడైనా అమరావతి బుద్ధుడి విగ్రహం దగ్గరికి వెళ్ళారా? వెళ్తే కామెంట్ చేయండి.